Hi friends, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ Anitha Reddy. Welcome back to Neti Naari Lakshyam. ఈ netinaarilakshyam అనే ఒక ప్రోగ్రామ్ కూడా నేను డిజైన్ చేయడం జరిగింది. చాలా మంది మేము ఏదో ఒక బిజినెస్ చేయాలనుకుంటున్నాము అనేసి అనుకుంటున్నారు, ఏదో ఒకటి స్టార్ట్ చేస్తున్నారు. కానీ 100కి 90 మంది బిజినెస్ లో సక్సెస్ కాలేకపోతున్నారు. దీనికి మెయిన్ రీజన్ ఏంటంటే అసలు వాళ్ళు చేస్తున్న పని వాళ్ళకి సెట్ అవుతుందా లేదా వాళ్ళకి ఒక క్లారిటీ లేకుండా బిజినెస్ చేయడం. ఎప్పుడైనా కానీ ఒక బిజినెస్ స్టార్ట్ చేయాలి అంటే నాకు నచ్చిన పనిని వ్యాపారంగా మార్చడం ఎలా అనేది తెలిసిన వాళ్ళు మాత్రమే సక్సెస్ అవ్వగలుగుతారు. ఫర్ ఎగ్జాంపుల్, ఈ రోజు మీరు ఏ పని చేస్తుంటే అదే పనిని ఆదాయ మార్గంగా మీకు మారితే ఎలా ఉంటుంది అనేది ఒకసారి ఆలోచించాలి. చాలా మంది చేస్తూ ఉంటారు, కానీ వాళ్ళకు నచ్చిన పని కాకుండా, వాళ్ళకు వచ్చిన పని కాకుండా ఏదో అవతల వాళ్ళు చేస్తున్నారు, ఎర్న్ చేసుకుంటున్నారు, నేను చేయగలుగుతాను అన్న ఉద్దేశంలో చేస్తున్నారు. మనసులో ఎప్పుడు కూడా ఒక సక్సెస్ అవ్వాలి ఏదైనా ఒక బిజినెస్ స్టార్ట్ చేసి అంటే మనసులో నిండు ఉత్సాహంతో చేసే పని మనకు నచ్చిన పని అవుతుంది. ఎప్పుడు కూడా గుర్తించండి, అది ఆ పని ఇతరులకు ఉపయోగపడేదై ఉండాలి. అదే మీరు చేసే సేవ అయి ఉండాలి. ఆ సేవకు వారు మీకు విలువ చెల్లించేందుకు సిద్ధంగా ఉంటే అదే వ్యాపారంగా మారే అవకాశం ఉంది. అవునా కాదా? మీకు ఇష్టమైన పని మీరు ఒకటి, మీ దగ్గర ఒక స్కిల్ ఉంది, ఆ స్కిల్ అవతల వాళ్ళకు అది ఒక సేవగా ఉపయోగపడాలి. అప్పుడు మాత్రమే కదా వాళ్ళు మనకు డబ్బులు పే చేయడానికి దానికి తగ్గ సేవకు తగ్గ విలువ అనేది చెల్లించేందుకు వాళ్ళు సిద్ధంగా ఉంటారు. అది ఏంటి అనేది మీరు ఆలోచించుకోవాలి. ఈ రోజు ఈ వీడియోలో తెలుసుకోబోయేది ఇదేనండి. మీకు నచ్చిన పని ఏమిటో గుర్తించడం ఫస్ట్ పని చేయండి. ఒక షీట్ తీసుకొని రాసుకోండి, మీకు నచ్చిన పని ఏంటో గుర్తించడం. నెక్స్ట్ దానిని ప్రయోజనమైన సేవగా అభివృద్ధి చేయడం, దాన్ని ఆదాయం వచ్చే విధంగా రూపకల్పన చేయడం. ఏమంటారు? అది మీరు చేయండి. నచ్చిన పనిని ఎలా గుర్తించాలి? ఏ పని చేస్తూ సమయం మర్చిపోతారో మీకు తెలియకుండానే మీరు అదే మీకు నచ్చిన పని అవుతుంది. సెకండ్ వన్, అదే పనిపై మాట్లాడేటప్పుడు మీలో ఉత్సాహం ఉరకలేస్తుంది. అంటే నీకు వచ్చిన పని నువ్వు ఎంతసేపు అయినా ఆ పని చేయగలుగుతావు, అప్పుడు మాత్రమే నీలో ఉత్సాహం అనేది ఉరకలేస్తుంది, ఎప్పుడైతే నచ్చిన పని అయితేనే. థర్డ్ వన్, ఆ పని గుర్తించి ఆ పని గురించి అడిగేవారు మీ పరిచయ వర్గంలో ఎవరైనా ఉన్నారా? మీ సర్కిల్లో నీకు ఈ పని వచ్చు కదా, నువ్వు మాకు చేసి పెడతావా అని నీ ఫ్రెండ్స్ అయి ఉండొచ్చు, కొలీగ్స్ అయి ఉండొచ్చు, బంధువులు అయి ఉండొచ్చు, నీకు తెలిసిన సర్కిల్లో ఎవరైనా నిన్ను అడుగుతున్నారా? ఒకసారి గుర్తించండి, ఏ పని అడుగుతున్నారు.
మీకు వచ్చిన పనిని వేరే వాళ్ళు హెల్ప్ ఏ వర్క్ లో అడుగుతున్నారో మీరు రాసుకోండి. మీరు తప్పనిసరిగా ఆ పని చేయాలి అని ఒక రోజు భావిస్తున్నారో, నేను ఈ పని చేయగలుగుతాను, ఇది నాకు వచ్చిన పనే, నేను ఎంతసేపు అయినా దీనికి టైం కేటాయించగలుగుతాను అని మీరు అనుకుంటారో ఆ రోజునే మీరు ఇది చేసుకోండి. ఈ ప్రశ్నలు అన్నిటికీ మీరు అవును అనే సమాధానాలు ఇచ్చారంటే అది మీకు నిజంగా వచ్చిన పని కావచ్చు. పనిని వ్యాపారంగా మార్చే దశలు ఉంటాయండి. ఫస్ట్ వన్, అవసరం ఉన్న వారిని గుర్తించండి. మీ పని ఎవరి కోసము అనేది స్పష్టంగా తెలుసుకోండి. వారి సమస్యలు ఏంటో, మీ పరిష్కారం ఎలా ఉపయోగపడుతుందో గమనించండి ఒకసారి. మీరు వాళ్ళకి ఎలా న్యాయం చేయగలుగుతారు, వాళ్ళ సమస్యకి ఏ విధంగా పరిష్కరించగలుగుతారో ఆలోచించండి. సెకండ్ వన్, ఒక చిన్న ఆరంభాన్ని మొదలు పెట్టండి. మీ పరిచయ వర్గంలో మీకు తెలిసిన వాళ్ళకి వాళ్ళకున్న అవసరానికి మీరు ఏ సేవ చేయగలుగుతారో, ఒక చిన్న హెల్ప్ ఏం చేయగలుగుతారో, వాళ్ళ సమస్యను ఎలా పరిష్కరించగలుగుతారో రాసుకొని వాళ్ళకి హెల్ప్ చేయండి. ఉదాహరణకి ఒక డెమో క్లాస్ అంటే మీరు ఒక అవతల వాళ్ళకి ఒక స్పోకెన్ ఇంగ్లీష్ క్లాస్ అవసరం ఉంది, మీకు ఇంగ్లీష్ బాగా వచ్చు, ఒక చిన్న డెమో సెషన్ ఇవ్వండి వాళ్ళకి, వాళ్ళ అవసరం ఏంటో. లేదు వాళ్ళ పిల్లలు ఉన్నారు, వాళ్ళ ఫిజిక్స్ కెమిస్ట్రీనో మ్యాథ్స్ ఏదో కావాలి, దాన్ని మీరు హెల్ప్ గా ఇవ్వగలుగుతారా? లేదు మీరు బాగా కుకింగ్ చేయగలుగుతారా? మీ సపోర్ట్ వాళ్ళకి అవసరం ఉందా? అది మీరు వాళ్ళకి సేవగా మార్చండి. ఎర్న్ చేసుకునే దానికి ఆపర్చునిటీ అనేది వస్తుంది. అలాగే అభిప్రాయాన్ని సేకరించడం, వారు ఏమి నచ్చినట్టు చెప్పారు, ఏమి మారాలని సూచించారు. అంటే ఎగ్జాంపుల్ గా ఫిజిక్స్ ఇంగ్లీషో లేదా ఒక కుకింగ్ అనుకున్నాం. మేడం ఇలా కాదు, కుకింగ్ మీరు ఈ విధంగా చేయండి, ఆయిల్ తక్కువ వేసి చేయండి, లేదు ఇంగ్లీష్ అనేది మరి ఇంత ఇన్డెప్త్ గా కాకుండా కొంచెం స్లోగా చెప్పండి, ఏదో వాళ్ళు ఒక ఫీడ్బ్యాక్ అయితే ఇస్తారు. దాన్ని మీరు మార్చుకొని వాళ్ళకు తగ్గట్టు ఏమి మార్చాలో సూచించండి. లేదా వాళ్ళ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నాయి, మీరు ఇవి డిసైడ్ అయి మార్చుకున్నప్పుడు మాత్రమే మీరు చేయగలుగుతారని వాళ్ళకి చెప్పండి. ఫోర్త్ వన్, సేవను స్పష్టమైన రూపంలో రూపొందించండి. మీరు ఇవ్వబోయే ఫలితం ఏమిటి వాళ్ళకి, వాళ్ళు మిమ్మల్ని నమ్మి మీ దగ్గర జాయిన్ అయ్యారు, ఏ సమస్యకు పరిష్కారం ఇవ్వబోతున్నారు, ఫలితం ఏంటి, ఎవరికి అవసరం, ఆ అవసరాన్ని మీరు ఏ ఫార్మేట్ లో ఎలా ఉంటుంది అవసరం అనేది, ఈ మూడింటిపై స్పష్టత కలిగి ఉంటే మీరు సర్వీసును బిజినెస్ గా అభివృద్ధి చేయగలుగుతారు. మీరు ఇస్తూనే ఒక సర్వీసు మీరు సక్సెస్ఫుల్ బిజినెస్ లో అభివృద్ధి చెందగలుగుతారు. ఫోర్త్ వన్, మీ సేవను స్పష్టమైన రూపంలో రూపొందించండి. మీరు ఇవ్వబోయే ఫలితం ఏమిటి, ఎవరికి అవసరం, ఏ ఫార్మేట్ లో ఎలా ఉంటుంది, ఈ మూడింటిపై స్పష్టత కలిగి ఉంటే మీరు సర్వీసును బిజినెస్ గా అభివృద్ధి చేయగలుగుతారు.
ఫిఫ్త్ వన్, ఆదాయ మార్గంగా మలచండి దాన్ని. మీలో ఉన్న స్కిల్ ని, మీరిచ్చే సర్వీస్ ని ఆదాయ మార్గంగా మలచండి. వాళ్ళు పొందే విలువకు సరిపడే ధర నిర్ణయించండి. పూర్తిగా రూపొందించిన సేవను అందించండి. మీరు ముందే మీరు ఏమేమి నేర్పిస్తారో స్పష్టంగా ఒక మెనూ ఇవ్వండి వాళ్ళకి. ఒక నిజ జీవిత ఉదాహరణ చెప్తున్నా మీకు. రేణు అనే ఒక యువతి మేకప్ చేయడం మీద ప్యాషన్ ఉన్నది. ప్యాషన్ తో ఉంది కాబట్టి మొదట్లో తన స్నేహితులకు పెళ్లిళ్లకు ఫ్రీగా చేయడం మొదలు పెట్టింది. ఒకసారి రీల్స్ లో బిఫోర్ ఆఫ్టర్ ట్రాన్స్లేషన్, మేకప్ కు ముందు ఎలా ఉంది, మేకప్ తర్వాత ఎలా ఉందో చూపించింది. ఓకేనా? ఆ రీల్స్ ఆమెకు ఫాలోవర్స్ తీసుకొచ్చాయి. ఆమె ఫాలోవర్స్ ను తీసుకొచ్చుకోగలిగింది సోషల్ మీడియాలో. తర్వాత తను ఏం చేసింది, ఈ బిఫోర్ ఆఫ్టర్ అనేది ఆవిడ డిజైన్ చేసింది కాబట్టి నేను ఈ వర్క్ బిజినెస్ గా మార్చుకోవచ్చు కదా అని ఆలోచించింది. తర్వాత తను ఏం చేసింది, 99 రూపీస్ కి క్లాస్ అనే పేరుతో మొదటి క్లాసు ప్రారంభించింది. ఇప్పుడు ఆమె రెండు మార్గాలలో ఆదాయం పొందుతుంది. ఒకటి, మేకప్ సేవలు అందిస్తుంది. తద్వారా శిక్షణ ద్వారా కూడా ఆవిడ ఎర్న్ చేసుకోగలుగుతుంది. మేకప్ చేసే వాళ్ళు వస్తే, మేకప్ చేయించుకునే వాళ్ళు వస్తే మేకప్ చేస్తుంది. అలాగే వేరే వాళ్ళు మేకప్ చేయడం ఎలాగో నేర్చుకోవాలనుకునే వాళ్ళకు మేకప్ నేర్పిస్తుంది. అంటే మీరు మొదలు పెట్టే ముందు ఆలోచించుకోవాలి. రేణు గారిని ఎగ్జాంపుల్ చెప్పాను కదా, నాకు నచ్చిన పని ఏది, నాకు ఆ పని వల్ల ఇతరులకు ఉపయోగపడేది ఏమిటి. మీరు బిజినెస్ మొదలు పెట్టే ముందు ఆలోచించాల్సినవి. ఫస్ట్ వన్, నాకు నచ్చిన పని ఏది, ఆ పని వల్ల ఇతరులకు ఉపయోగ ఏమిటి, నీ ద్వారా వాళ్ళకు ఉపయోగం ఏముంటుంది, దాన్ని చిన్నదిగా ఎలా ప్రారంభించగలను, దీన్ని ఒక సిచ్యువేషన్ గా ఎలా మార్చగలను, నేను అందించే ఫలితాన్ని ఎలా వివరించగలను. ఈ వారం మీరు చేసే పని ఏంటంటే, మీకు నచ్చిన పని ఏదో రాసుకోండి, దానిపై ఒక అటెంప్ట్ చెయ్యండి. చాలా మంది అనుకుంటూనే ఉంటారు, అటెంప్ట్ చెయ్యరు. దానివల్ల నెలలు సంవత్సరాలు కలిసిపోతూ ఉంటాయి. చిన్న డెమో డిజైన్ లేదా క్లాస్ ఇవ్వడానికి మీరు ప్రిపేర్ అవ్వండి. మీరు మీ అభిప్రాయం ఆధారంగా మార్చాల్సిన భాగాలు గుర్తించండి. నెక్స్ట్, తర్వాత ప్రయత్నానికి ఒక ప్రణాళిక రూపొందించండి. ఏదైనా ఒకటి స్టార్ట్ చేసాము అంటే దాన్ని నెక్స్ట్ ఎలా మనం ప్రణాళికగా తీసుకెళ్లాలి ముందుకు అనేది మీరు ఆలోచించండి. ఈ రోజు నేను చెప్పింది ఏంటి, నచ్చిన పని మనసుని తాకుతుంది, కానీ అదే పని ఇతరుల అవసరానికి ఉపయోగపడితే అది మన ఆదాయ మార్గం అవుతుంది. చిన్న ప్రయత్నం ద్వారా స్పష్టత, అభిప్రాయం మార్గం ఏర్పడుతుంది. ఓకే అండి, నెక్స్ట్ వీడియోలో వ్యాపారం బలపడే మొదటి అడుగు మీరు ఎవరి కోసం చేస్తున్నారో తెలుసుకోవడం గురించి మాట్లాడుకోబోతున్నాము. మీరు ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తూ ఉంటే ఫాలో అవ్వండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఉపయోగపడినట్లయితే మీరు 10 మందికి షేర్ చేయండి.